అన్ని లేటెస్ట్ అన్నింటిలో పెడుతున్నారు కాదు బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ వాడుతున్నారు అంటే కాఫీనా అందరికి ఇవ్వండి అక్కడ ఎమ్మెల్యే ఉండదు నాన్ ట్రైబల్స్ అందరూ కన్న బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే కృష్ణ ఇది ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దట్ దెన్ హోల్ క్వాలిటీ విల్ బి టేకింగ్ కేర్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీటీఎస్ ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా వచ్చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మనమే చేస్తామోట్సింగ్ ప్రాజెక్ట్ ప్రాసెస్ విల్ ఔట్ సోర్స్ అవర్ రోల్ ఆఫ్ సూపర్విజన్ ఉంది క్వాలిటీ బిగ్ బ్రాంచ్ లైక్ టాటా ఉంది సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా తీసుకోవచ్చు మనకు